పాన్ ఇండియా లెవెల్లో రూపొందిన దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా సెన్సార్ పనులు కంప్లీట్ అయ్యాయి. Censor board U by A certificate జారీ చేసింది. అయితే ఈ చిత్రంలో నాలుగు మార్పులు చేయాలని మేకర్స్ కు సెన్సార్ బోర్డు సూచించింది. ఇందులో ప్రధానంగా భార్య తల్లిని కడుపులో తన్నడం లాంటి రెండు సీన్స్ ను మార్చాలని ఆదేశించింది. అంతేకాకుండా మరో ఫైట్ సీక్వెన్స్ లో కత్తిపై మనిషి వేలాడుతున్న సీన్ మార్పులు చేయాలని కోరింది. చివరిగా జూనియర్ ఎన్టీఆర్ సముద్రంలో సొరచేపపై స్వారీ చేస్తున్న సీన్ కు మ్యాడ్ విత్ సీజీఐ అనే డిస్క్లైమర్ వేయాలని దేవరా టీం కు తెలిపింది. ఈ సన్నివేశంలో ఎలాంటి జంతు హింస జరగలేదని టిక్కర్ వేయాలని సూచించింది. ఈ మూవీ రిలీజ్ కంటే ముందే అనేక రికార్డులను సాధించి ఫుల్ ట్రెండింగ్ లో నిలుస్తోంది. ఇటీవలే ఓవర్సీస్ లో ఈ movie pre sale ticket bookings లో వన్ మిలియన్ సేల్ చేసింది. ఈ క్రమంలో నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ వద్ద అత్యంత వేగంగా టికెట్ల ప్రీ సేల్ ద్వారా వన్ మిలియన్ మార్క్ దాటిన సినిమాగా రికార్డుకెక్కింది. అంతేకాకుండా ట్రైలర్ రిలీజ్ కాకముందే ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్ మూవీగాను రికార్డ్ క్రియేట్ చేసింది దేవరా.